టీఆర్ఎస్కు కమిషన్ల కక్కుర్తట. తుమ్మిడి పె తుమ్మిడి హెట్టిల జూరాలకు కేసీఆర్ అన్యాయమట. నీళ్లు లేవంటూ తుమ్మిడి హెట్టి నుంచి మేడిగడ్డకు తరలింపు, జూరాల నుంచి శ్రీశైలానికి పాలమూరు రంగారెడ్డి మార్పట. ఈ రెండు ప్రాజెక్టులో కమిషన్ల బీఆర్ఎస్కు ప్రామాణికం. రాయలసీమ ఎత్తిపోతలకు కేసీఆర్ సహకరిస్తే అడ్డుకున్నాం. కృష్ణా ప్రాజెక్టులను రెండున్నరేళ్ల వ్యవధిలో పూర్తి పూర్తి చేస్తాం. తుమ్మిడి తుమ్మిడి హెట్టి వద్ద కాదంటూ మేడిగడ్డకు బ్యారేజీని తరలించారు. జూరాలలో కాకుండా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును శ్రీశైలానికి మార్చారట. ఈ రెండు ప్రాజెక్టులను మోటార్లు పంపుల్లో కమిషన్లే బీఆర్ఎస్కు ప్రామాణికంగా మారాయి అని రాష్ట్ర నీటి పారుదల శాఖ మంత్రి ఎన్ ఉత్తం కుమార్ రెడ్డి ఆరోపించారు. ప్రాణహిత చేవెల్ల ప్రాజెక్టులో భాగంగా వంద మీటర్ల ఎత్తుతో ఉన్న తుమ్మిడి హెట్టి వద్ద నీటి లభ్యత లేదంటూ వంద మీటర్ల దిగువన ఉన్న మేడిగడ్డకు బ్యారేజీని తరలించారు. అలాగే జూరాల ప్రాజెక్టులో నీళ్లు లేవంటూ వంద మీటర్ల కింద ఉన్న శ్రీశైలం ప్రాజెక్టుకు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని మార్చారంటూ ధ్వజమెత్తారు. ఈ రెండిట్లో నాడు ఉద్యమ ద్రోహి, నేడు జలద్రోహి అంట. గోదావరి నీళ్ల తరలింపుపై ఏపీకి సీఎం రేవంత్ రెడ్డి మద్దతట. నల్లమల సాగర్ నిర్మించిన రాష్ట్రానికి నష్టమే, దీన్ని వ్యతిరేక వ్యతిరేకంగా అసెంబ్లీలో తీర్మానం చేయాలట. హరీష్ రావు మాట్లాడుతూ ఉన్నాడు. కమిషన్ల కోసం కక్కుర్తి పడ్డారు పడ్డారన్న రెండు వేల పద్నాలుగుకు ముందు ప్రతిపాదించిన పాలమూరు రంగారెడ్డికి పునర్వ్యవస్థీకరణ చట్టం రక్షణ ఉండేదాన్ని ఈ ప్రాజెక్టును మార్చడం వల్ల రక్షణలు కోల్పోయిందని చెప్పారు. తుమ్మిడి హెట్టి లాగే జూరాలకు కేసీఆర్ అన్యాయం చేశారన్నారు. ప్రస్తుతం కృష్ణా జలాలపై అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం కొనసాగుతున్న నేపథ్యంలో ఈ అంశంపై ఆయన్ను ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ చేసిందట. పాలమూరు రంగారెడ్డిని నలభై ఐదు టీఎంసీలకే పరిమితం చేయాలని ప్రభుత్వం ప్రయత్నిస్తుందని బీఆర్ఎస్ చెబుతుంది. వాళ్ళు అబద్ధాలు, అసత్యాలు ప్రచారం చేస్తున్నారు. బీఆర్ఎస్ ఈ ప్రాజెక్టుకు ఏడు పాయింట్ పద్దె పదిహేడు టీఎంసీలుతో సాగునీటి అవసరాలకే కట్టాలని ప్రయత్నిస్తుంది. మేము తొలి విడతలో నలభై ఐదు టీఎంసీలు, మళ్ళీ విడతలో కృష్ణా జలాల పంపిణీ జరిగిన తర్వాత నలభై ఐదు టీఎంసీలు కలిపి తొంభై టీఎంసీలతో ప్రాజెక్టును పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నాం. కృష్ణా జలాల విషయంలో బీఆర్ఎస్ ఘోర తప్పిదాలు చేసింది. మేము వాటిని సరిదిద్దే ప్రయత్నం చేస్తున్నాం. ఉమ్మడి మహబూబ్ నగర్ అలాగే నల్గొండ జిల్లా ప్రాజెక్టులపై బీఆర్ఎస్కు శ్రద్ధ లేదు. కక్షతోనే నిధులు కేటాయించలేదు.
శ్రీశైలంపై సంపూర్ణ అధికార ఏపీకి దక్కేలా మీ నిర్ణయాలు ఉన్నాయని బీఆర్ఎస్ విమర్శిస్తుంది. ఇక శ్రీశైలం ప్రాజెక్టును పూర్తిగా ఏపీకి కట్టబెట్టాలని నిర్ణయించిందే బీఆర్ఎస్. శ్రీశైలం ప్రాజెక్టులో ఏడు వందల తొంభై ఏడు అడుగుల కింద మన్ నుంచి రోజుకు మూడు టీఎంసీలు తరలించేలా రాయలసీమ ఎత్తిపోతల పథకం కింద ముందుకు కదిలిందే బీఆర్ఎస్ సహకారంతో. జగన్తో కుమ్మక్కే శ్రీశైలం ప్రాజెక్టును ఏపీకి అప్పగించే కుట్ర చేశారని రాయలసీమ ఎత్తిపోతలపై పాలమూరుకు చెందిన గవినోళ్ల శ్రీనివాస్ కేసు వేశాకే ఇంప్లీడ్ అయ్యిందని, జూరాల ప్రాజెక్టు నుంచి డెబ్బై టీఎంసీల నీటిని తరలించి పది లక్షల ఎకరాలకు సాగునీటిని అందించడానికి వీలుగా రెండు వేల పదమూడు ఆగస్టు ఎనిమిదిన ఉమ్మడి ఏపీలో జీవో ఇచ్చారని, నిజంగా కృష్ణా జలాలను మహబూబ్ నగర్ అలాగే నల్గొండ, రంగారెడ్డి తరలించాలనే చిత్తశుద్ధి ఉంటే తొలి దశలో జూరాల నుంచి ప్రాజెక్టును చేపట్టి మలి దశలో శ్రీశైలం నుంచి చేపట్టాల్సి ఉండేదని, ఇక రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని నిలిపివేసిందే కాంగ్రెస్ పార్టీ. సో ఇక నీటిల నీటి కోసం జరుగుతున్న యుద్ధం అనుకోవచ్చు ఇది. ఎందుకంటే ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు ఆరోపిస్తుంది ఏంటంటే ఇక ఆంధ్రాకి కట్టబెట్టడానికే ప్రయత్నం చేస్తూ ఉంది కాంగ్రెస్ అని రకరకాల విమర్శలు జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి క్లారిటీ ఇచ్చే ప్రయత్నం, ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ కూడా దీని మీద ఒక క్లారిటీ ఇవ్వడానికి ప్రయత్నిస్తూ ఉంది. ఈ పీపీటీ ప్రజెంటేషన్ లేకపోతే అసెంబ్లీలో పీపీటీ ప్రజెంటేషన్ కూడా ఇవ్వబోతున్నట్టుగా కొంత సమాచారం వస్తుంది. మరి అసెంబ్లీలో పీపీటీ ప్రజెంటేషన్ ఒకవేళ కాంగ్రెస్ ఇవ్వదలుచుకుంటే ఇప్పుడు బీఆర్ఎస్ కూడా మేము కూడా పీపీటీ ప్రజెంటేషన్ ఇస్తామని సిద్ధమవుతా ఉంది. మరి ఈ నేపథ్యంలో ఎట్లాంటి పరిణామాలు ఎదురు చూ ఎదుర్కొంటాయనేది ఈ అసెంబ్లీలో ఎలా జరగబోతుంది? ఎందుకంటే నాలుగు ఐదో తారీఖుల్లో ఈ జల హక్కుల మీద చర్చ జరగబోతా ఉంది. సో నాలుగో తారీఖున కృష్ణా జల కృష్ణా జలాలకు సంబంధించి, ఐదో తారీఖున గోదావరి జలాలకు సంబంధించి ఈ ఈ మీటింగ్ జరగబోతుంది. కాబట్టి ఈ అసెంబ్లీ సెషన్స్లో ఖచ్చితంగా ఎలా ఉండబోతుంది, ఎందుకంటే పీపీటీ ప్రజెంటేషన్ ఇవ్వడానికే కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉన్నట్టుగా కొంతమంది ఏదైతే కాంగ్రెస్ నాయకులు కూడా ఇప్పటికే క్లారిటీ ఇవ్వడం జరిగింది.